సంస్కృతి సంప్రదాయాలు, శాస్త్ర పరిజ్ఞానాలు. ఈ రోజుల్లో మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను పాటించేవారు చాలా అరుదుగా ఉన్నారు. మన ఆచారాలను, సంస్కృతి సంప్రదాయాలను పాటించేవారు ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో తప్ప అభివృద్ధిని అభివృద్ధి చెందిన నగరాల్లో ఎక్కడా కనిపించడం లేదు. నేటి కంప్యూటర్ యుగంలో అన్ని ఆటోమేటిక్ పరికరాలను ఉపయోగిస్తూ వాటి వల్ల వచ్చే సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఆనాటి కాలంలో మన పూర్వీకులు ప్రకృతిలో దొరికే సహజసిద్ధమైన వస్తువులను ఉపయోగించి వాటి వలన లాభాలను పొందేవారు. వాటినే సంప్రదాయంగా ఆచరిస్తుండేవారు. ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టడం, గడపకు పసుపు రాయడం, గుమ్మానికి మామిడాకులు కట్టడం, వేప చెట్లను విపరీతంగా పెంచడం లాంటి ఎన్నో సంప్రదాయాలను పా ఆచరించేవారు. నేటి తరం వారు వాటిని మూఢాచారాలుగా పరిగణిస్తున్నారు. కానీ అవి మూఢాచారాలు కావు. వాటినే సైన్స్ పరంగా చూస్తే ఇంటి ఇంటి ముందు కల్లాపు చల్లితే క్రిమికీటకాలు రావు. మామిడాకులు కట్టడం వల్ల ఆ ఆకులు కార్బన్ డయాక్సైడ్ను తీసుకుని ఆక్సిజన్ని అందిస్తాయి. అంతేకాక వాటిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ను మనకు అందిస్తాయి. గడపకు పసుపు రాయడం వల్ల ఆ పసుపు బ్యాక్టీరియాను లోపలికి రానివ్వకుండా కంచెలా కాపాడుతుంది. వేప చెట్లను పెంచడం వల్ల అవి మనకు ఆక్సిజన్ను అందించడంలోనూ ఔషధంగా ఉపయోగపడడంలోనూ వాటి పాత్రను పోషిస్తాయి. వీటిని ఆచరణలో పెట్ట ఆచరణలో పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ హాని జరగదు. ఈ సంస్కృతి సంప్రదాయాల పట్ల ప్రజలలో ఉన్న అభిప్రాయాలను, భావాలను తెలుసుకుందాం.
ఇప్పుడు మన సంస్కృతి సంప్రదాయాల ఆచార వ్యవహారాలని మీరు పాటిస్తున్నారా?
కొన్ని పాటిస్తున్నాం, కొన్ని పాటిస్తలేం.
ఆ, ఎలా?
ఇప్పుడు మామిడాకులు కావాలన్నా రెడీమేడ్లో దొరుకుతున్నాయి. ఇవి మాత్రం తొందరగా ఎండిపోతాయి కాబట్టి అవి పచ్చగా ఉంటాయి ఎప్పటికని అవి తెచ్చి కడుతున్నాం. ఇల్లు అల అలకాలన్నా కానీ పేడ దొరుకుతలేదు కాబట్టి పాలిష్ బండలు వేసుకుంటున్నాం. అట్లా తొందరగా అయిపోతున్నాయి అవి. మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలన్నా కానీ పెండకు దీనికి ఇబ్బంది అవుతుందని టైం దొరకక టైం దొరకక ఇవే బండలు అయితే బాగుంటాయని తొందరగా పని అయిపోతుంది, అవి వేసుకుంటున్నాం, అవి చేస్తున్నాం.
ఇదేంటి?
పాటించాలని మాకు కూడా చాలా ఉంటుంది కానీ ఇక పాటించడానికి మాకు కూడా ఇంట్రెస్ట్ బాగానే ఉంటుంది కానీ అవి దొరకక సిటీలో ఇబ్బంది కదా అన్నిటికీ. అట్లా పల్లెటూళ్ళలో అయితే అన్ని బాగుంటాయి, అన్ని పాటిస్తాం.
మొత్తానికి పాటించడానికి
మొత్తానికి పాటించడానికే ప్రయత్నం చేస్తాం.
వెరీ గుడ్ అండి, వెరీ గుడ్.
మన సంస్కృతి సంప్రదాయాల్ని ఆచరించే వాళ్ళు నేటి కాలంలో చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ అయినప్పటికీ మీరు ఇప్పటికి కూడా అవన్నీ ఆచరిస్తున్నారు అని మాకు తెలిసింది. వీటి వల్ల మీకు వచ్చే లాభాలను, సంస్కృతి సంప్రదాయాల మీద ఉన్న గౌరవాన్ని మాకు కొంచెం తెలియపరచండి.
సంస్కృతి ఇది సంస్కృతి అంటే ఇవి చెప్పాలి అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ మనకి చేసుకోవాలంటే. మనం పల్లెటూరులో ఉండేటప్పుడు అయితే చాలా చాలా బాగా చేసుకునే వాళ్ళం. పండగలన్నా ఏవైనా ఉదయాన్నే లేచి ముగ్గులు పెట్టాలన్నా, పసుపు రాసి బొట్లు పెట్టి ద్వారబంధాలకి తోరణాలు కట్టాలన్నా ఏదైనా బాగా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు సిటీలకు వచ్చేయడం వల్ల కొంచెం కొంచెం మనకి అనుకూలంగా ఏమీ దొరకట్లేదు, చేయట్లేదు. కాబట్టి వీలైనంత వరకు చేస్తూనే ఉన్నాం. ఇలానే మనకి పేడ దొరికేటప్పుడు వాకిట్లో కలప చల్లుకొని అక్కడ ఉన్న క్రిములన్నీ పోయి శుద్ధి అవుతుంది అని అంటారు, చాలా బాగుంటది అంటారు. అలానే మేము దొరికినప్పుడల్లా పేడ వేసి ముగ్గులే వేస్తాం, బాగా అన్ని చేస్తాం బాగానే. ద్వారబంధాలు పసుపులు రాసి బొట్లే పెట్టి ఫెస్టివల్ వస్తే చేస్తాం కంపల్సరీగా. ఇంకా శుక్రవారం పూట వచ్చినా చేసుకుంటాం, అన్ని బాగానే చేసుకుని తోరణాలు కట్టి అవన్నీ చేస్తాము. అదే విధంగా ఇవన్నీ చేస్తే మన పిల్లలకు కూడా తెలుస్తూ ఉంటది కదా, మనం చేసింది వాళ్ళకి కూడా మైండ్కి ఎక్కుతుంది కాబట్టి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ఈ సంప్రదాయాన్ని మర్చిపోకుండా వెళ్తారు. కాబట్టి మనం వీలైనంత వరకు పిల్లలకి చెప్తాము, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్తాము, మనకి తెలిసినవి మనం నేర్చు చెప్తాము, వాళ్ళకి తెలిసినవి మనం నేర్చుకుంటాం, అన్ని బాగానే చేస్తాము. వీలైనంత వరకు అంతా బాగానే చేయాలని, ఈ సంప్రదాయాలు మర్చిపోకుండా ఉండాలని కూడా మేము అనుకుంటున్నాము. వీలైనంత వరకు మేము అన్ని బాగానే చేసుకోవాలనుకుంటూ చేస్తూ ఉంటాము. దొరికిన కాడికే తృప్తిగా అన్ని చేస్తుంటాం. మన విలేజ్లో అంటే బాగా దొరుకుతాయి అన్ని, అన్ని ఇంకా బాగా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ బయట డ్యూటీల కాటికి వచ్చి కొంచెం తక్కువ, అక్కడ కొన్ని కొన్ని దొరికినవి కొన్ని దొరకలేనివి కూడా వస్తువులు ఉంటాయి కాబట్టి వాటితోటి వీలైనంత వరకు మనం చేసుకుంటాం.
మన ఆచార వ్యవహారాలను, మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ఆచరిద్దాం. వాటిని మనం అందరం కలిసి కాపాడుకుందాం. ధన్యవాదములు.